Hi everyone, welcome back to Kiran Studies for Competitive Exams. So today we are going to discuss a very very important topic is electronic configuration. So తెలుగులో ఏమంటామండి మనం ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ని? ఎలక్ట్రానిక్ విన్యాసం అంటాం. ఓకేనా? ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ విన్యాసం అని మనం తెలుగులో దీన్ని అయితే చెప్పడం జరుగుతుంది. సో చాలా మంది ఏంటంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాయాలంటే చాలా మంది బట్టి పడతారు. సో అది ఆఫ్బౌ ప్రిన్సిపల్ ఏంటిది, సో అర్థం కాదనమాట. జనరల్గా మనకు బుక్స్లో ఇంటర్మీడియట్లో ఉంటుందండి, ఏమని మనకు వన్ ఎస్ టూ ఎస్ అని చెప్పేసి ఇలా ఫిగర్ ఉంటుంది, అవునా కదా? సో దాన్ని మాయిలర్ చిత్రం అంటాం. ఏమంటామండి? ఆఫ్బౌ ప్రిన్సిపల్ ప్రకారం సో మాయిలర్ చిత్రం అనేది ఒక గ్రాఫ్ ఉంటుంది. సో ఇలా ఏంటిది one S two S two P three S three P three D, next four S four P four D four F, next five S five P five D five F, next వచ్చేసరికి six S six P six D, next seven S seven P. So ఇలా ఉండేసి ఇది ఒక ఆర్డర్లో రావాలని చెప్పి ఇలా క్రాస్గా చేసేసి ఇలా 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 చేయాలంటాం. అదంతా చేసేలోపు తెల్లారిపోతే ఏ ఒక్క మిస్ మ్యాచ్ అయినా సరే గోవింద గోవింద మార్క్ అనేది. ఓకేనా? సో అలా కాకుండా బెస్ట్ షార్ట్ ట్రిక్ తోటి మన కిరణ్ స్టడీస్ యాప్లో అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. విత్ ఇన్ సెకండ్స్లో ఒక చిన్న ట్రిక్ వల్ల ఎలక్ట్రానిక్ విన్యాసం ఏదైనా రాయొచ్చు, ఎక్సెప్ట్ క్రోమియంకి కాఫర్ తప్పిస్తే. ఎందుకు అలా, ఎందుకు దానికి ఉన్న హూన్స్ రూల్ ఏంటిది అనేది కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ do subscribe friends. ఇంకొక విషయం ఏంటంటే మన క్లాసెస్ అన్నీ కూడా so purely based on N C E R T అండి. సో మీకు కిరణ్ స్టడీస్ అని చెప్పేసి మీకు మన యాప్లో వీడియో డిస్క్రిప్షన్ ఉంటుందండి లింక్ అనేది. సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను కిరణ్ స్టడీస్ అని. సో మనకి ఎన్సీఈఆర్టీకి సంబంధించి ఓకేనా. సో కిరణ్ స్టడీస్ అనే యాప్ ఉంటుందండి మన ప్లే స్టోర్లో. సో వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఎన్సీఈఆర్టీకి సంబంధించి కంప్లీట్ బయాలజీ, అదేవిధంగా మనకు ఫిజిక్స్, అదేవిధంగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా కెమిస్ట్రీ విత్ పీరియాడిక్ టేబుల్ స్పెషల్గా ఇవన్నీ కూడా మొట్టమొదటిసారి తెలుగులో ఎన్సీఈఆర్టీ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. Classes Telugu as well as English అనమాట. సో బైలింగల్ క్లాసెస్ అనేది మనకి మొట్టమొదటిసారి తెలుగులో మన కిరణ్ స్టడీస్ యాప్లో తీసుకురావడం అయితే జరిగిందండి. సో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కంప్లీట్గా సిక్స్త్ నుంచి డిగ్రీ లెవెల్ వరకు అన్ని ఎన్సీఈఆర్టీ బుక్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. తెలుగు మీడియం వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు తెలుగు ఇంగ్లీష్లో చెప్పడం జరిగిందండి. డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. సో బెస్ట్ ట్రిక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దాంట్లోనే మనకు క్లాస్ కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను బెస్ట్ ట్రి ట్రిక్స్ తోటి. సో ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉందండి, అక్కడి నుంచి తీసుకోండి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్. సో అంటే ఏంటిది? ఎలక్ట్రానిక్ విన్యాసం. సో ఎలా రాయాలి ఏంటంటే మనకు తెలిసినంత వరకు ఏంటండి, సో ఎస్ అనే ఆర్బిట్లో ఓన్లీ టూ ఎలక్ట్రాన్స్ మాత్రమే ఫిల్ అవుతుంది, అవునా కదా? ఎస్ పి పి అనే ఆర్బిట్లో ఓన్లీ సిక్స్ ఎలక్ట్రాన్స్ మాత్రమే ఫిల్ అవుతుంది. నెక్స్ట్ డి అనే ఆర్బిట్లో ఓన్లీ టెన్ అనే ఎలక్ట్రాన్స్ మాత్రమే ఫిల్ అవుతుంది. నెక్స్ట్ ఎఫ్ అనే ఆర్బిట్లో ఓన్లీ ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్ మాత్రమే ఫిల్ అవుతాయండి. సో మీకు తెలియకపోతే ఇది గుర్తుపెట్టుకోండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, జస్ట్ బట్టి పెట్టినా పర్లేదు.
ఎస్పీడిఎఫ్ వాటి యొక్క షెల్స్ ప్రకారం మనం ఓన్లీ మనం వీటి యొక్క ఎలక్ట్రాన్స్ అనేది ఎస్ ఆర్బిటల్ ఓన్లీ రెండు మాత్రమే ఫిల్ అవుతుంది. మాక్సిమం ఎలిమెంట్స్ రెండు, పి అనే దాంట్లో సిక్స్, డి అనే దాంట్లో టెన్, ఎఫ్ అనే దాంట్లో ఫోర్టీన్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, Electronic Configuration రాయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో సైడ్కి రాస్తున్నాను, ఎస్ అనేది టూ, నెక్స్ట్ పి అనేది ఓన్లీ సిక్స్ ఎలక్ సిక్స్ ఎలక్ట్రాన్స్ మాత్రం ఫిల్ అవుతాయి. సో డి అనేది వచ్చేసరికి ఓన్లీ టెన్, సో ఎఫ్ అనే సరికి ఓన్లీ ఫోర్టీన్ మాత్రం ఫిల్ అవుతుంది. ఇప్పుడు Electronic Configuration ఎలా రాయాలంటే చూడండి, ఎస్ పి డిఎఫ్. ఓకేనా? సో దీనికి ఏం చేద్దామంటే మనం ఒక కోడ్ ఇద్దామండి. సో నేను ఒక కోడ్ ఇస్తాను, అదే కోడ్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఎస్కేమో వన్ కోడ్, పీకేమో టూ కోడ్, డీకేమో త్రీ కోడ్, ఎఫ్కేమో ఫోర్ కోడ్. That's it, అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు రాయాలన్నమాట. సో ఎట్లా రాయాలో చెప్తాను చూడండి. రైట్ టు లెఫ్ట్, ఎప్పుడైనా సరే రైట్ టు లెఫ్ట్ తీసుకోవాలి, బట్ ఎన్ని లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. తీసుకోవడమేమో రైట్ టు లెఫ్ట్ తీసుకోవాలి, ఎన్ని నుంచి స్టార్ట్ చేయాలి. ఎస్ ఉంది కదా, ఎస్ని మనం రెండు సార్లు రాయాలి. ఎస్ని ఎన్నిసార్లు రాయాలంటే రెండు సార్లు రాయాలి. నెక్స్ట్ ఎస్ అయిపోయిన తర్వాత రైట్ నుంచి ఎస్ తర్వాత పి ఉంది కదా, సో ఈ పిఎస్ రెండు కలిపి రాయాలి, క్యుములేటివ్ రాయాలన్నమాట. నెక్స్ట్ పిఎస్ని రెండు సార్లు రాయాలి, పిఎస్ పిఎస్ ఏదైనా రెండు రెండు సార్లు రాయాలి. నెక్స్ట్ పి తర్వాత రైట్ నుంచి రావాలి కాబట్టి డి రావాలి. సో డిపిఎస్ ఈ మూడు కలిపి రాయాలన్నమాట, మూడు కలిపి రాయాలి. సో డిపిఎస్ నెక్స్ట్ డిపిఎస్ అంతా కలిపి రాయాలన్నమాట. నెక్స్ట్ డి తర్వాత మిగిలింది ఏంటంటే లాస్ట్ ఎఫ్ కదా, సో ఎఫ్ను కూడా ఏంటి మొత్తం కలిపి రాయాలన్నమాట. So F D P S, F D P S ఒకసారి అయిపోయింది, ఇంకొకసారి ఎఫ్ డిపిఎస్ అయిపోయిందండి. సో ఇదే Electronic Configuration రాయడం. అంతేనా సార్? ఎస్, ఇంతే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏం చేయాలండి, ఇప్పుడు నెంబరింగ్ ఇచ్చాను కదా, నేను ఒక కోడ్ ఇచ్చాను మీకు. ఏం కోడ్ ఇచ్చాను? సో వన్ అనేది ఎస్ అనేది వన్ కోడ్ ఇచ్చాను కదా. సో ఎస్ ముందర ఎక్కడుందో వన్ తో స్టార్ట్ చేయండి. ఎస్ ఇక్కడ ఉంది వన్, వన్ తర్వాత నెక్స్ట్ ఏం రావాలి టూ అనమాట. టూ ఎస్ ఎక్కడ కనపడితే దాని యొక్క సీక్వెన్స్ ఆర్డర్ రాసుకొని పోతే అయిపోద్ది. So one two three, next four, next five, next eight, next nine, next ten అనమాట. ఓకేనా? సో టెన్ ఎస్ ముందర మాత్రమేనండి. ఓకేనా? రైట్, సారీ అండి, ఫైవ్ తర్వాత సిక్స్ వస్తుంది కదా, నేను ఇక్కడ ఎయిట్ రాశానండి. So sorry for the correction. So ఇక్కడ కరెక్షన్ చేస్తాను చూడండి ఒకసారి. ఓకేనా? సో ఇక్కడ ఫైవ్ తర్వాత సిక్స్ వస్తుంది కదా, రైట్. సో ఇక్కడ ఎస్ అనేది కొంచెం పైకి రాస్తాను, అయిపోయిందండి. ఈ ఒక్క చిన్న స్ట్రిక్ కనుక మీరు ఫాలో అవుతే ఏదన్నా ఈజీగా విత్ ఇన్ సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? రైట్. సో ఫైవ్ తర్వాత నెక్స్ట్ ఏంది సిక్స్ కదా, రైట్, ఇక్కడ సిక్స్ అనమాట. నెక్స్ట్ ఇది సెవెన్, నెక్స్ట్ ఇది ఎయిట్ అనమాట. అయిపోయిందా? అయిపోయింది. నెక్స్ట్ కోడ్ ఏంటిదండి? పీకి కోడ్ ఏంటిది టూ. సో టూ తోటే స్టార్ట్ కావాలి, అందుకే నేను ఆ కోడ్స్ రాశాను. పీ ఎక్కడుంది? ఇక్కడ టూ తోటే స్టార్ట్ చేయాలి. టూ తర్వాత ఏమొస్తుంది? త్రీ వస్తుంది, త్రీ. నెక్స్ట్ పి ఎక్కడుంది? ఇగో ఫోర్. నెక్స్ట్ పి ఎక్కడుంది? ఇగో ఫైవ్. నెక్స్ట్ పి ఎక్కడుంది? సిక్స్. నెక్స్ట్ పి ఎక్కడుంది? సెవెన్. అయిపోయింది. నెక్స్ట్ కోడ్ ఏంటిది? డీకు త్రీ అనమాట. అంటే డీకు త్రీ తోటే స్టార్ట్ కావాలి. ఓకేనా అండి? సో త్రీ తోటే స్టార్ట్ కావాలి. డి ఎక్కడుందండి చూడాలి, ఏ రైట్ ఇక్కడ ఉంది. సో త్రీతో స్టార్ట్ అవ్వాలి కాబట్టి త్రీ, నెక్స్ట్ డీకి ఫోర్, ఫోర్, నెక్స్ట్ డీకి ఫైవ్, నెక్స్ట్ డికి సిక్స్ అయిపోయింది. నెక్స్ట్ ఎఫ్కి వచ్చేసరికి కోడ్ ఫోర్ అనమాట. సో ఫోర్ తోటే స్టార్ట్ అవ్వాలి. ఓకేనా అండి? సో ఫోర్ తోటే స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఎఫ్ ఎక్కడుందండి? ఎఫ్ ఎక్కడుంది? రైట్, ఇక్కడ ఉంది కదా ఎఫ్. సో ఫోర్ తోటే స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఫోర్ నెక్స్ట్ ఫైవ్ అనమాట. ఓకేనా? ఫోర్ తర్వాత ఫైవ్ ఎనఫ్ అండి, అయిపోయింది. సో ఇది గనక మీకు ట్రిప్కు గుర్తుంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఏది ఇచ్చినా రాస్తారండి. ఎనీథింగ్, ఏ నెంబర్ అప్ టు మీకున్న వన్ వన్ ఎయిట్ ఎలిమెంట్స్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ దాకా కూడా మీరు ఏది ఇచ్చినా సరే రాయొచ్చు. ఓకేనా? సో మళ్ళీ ఒకసారి ట్రిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఎలక్ట్రానిక్ విన్యాసం కనుక రాయాలనుకుంటే ఎస్కి టూ, పీకు సిక్స్, డికు టెన్, ఎఫ్ ఎఫ్ ఫోర్టీన్ అంటే ఇవి మ్యాక్సిమం ఎలక్ట్రాన్స్ అనమాట. సో ఆ యొక్క ఆర్బిటాల మ్యాక్సిమం ఎలక్ట్రాన్స్ అనేది నింపడానికి ఎస్లో రెండు నింపాలి, పిలో సిక్స్ నింపాలి, డిలో టెన్ నింపాలి, ఎఫ్ ఫోర్టీన్ నింపాలి. అంత మించి ఎక్కువ నింపొద్దు. ఓకేనా అండి? అర్థమవుతుందా? సో ఏం చేస్తారంటే ఎస్ ఎక్కడెక్కడ ఉందండి అక్కడ టూ టూ ఫిల్ చేయండి. ఎస్కు టూ, ఎక్కడ ఉంటే అక్కడ ఎస్కు టూ ఫిల్ చేయండి, ఎందుకంటే మ్యాక్సిమం ఎలక్ట్రాన్స్ టూయే కదా. టూ టూ ఎక్కడ ఎస్ ఉంటే అక్కడ టూ ఎలక్ట్రాన్స్ మాత్రం, ఎందుకంటే దాని మ్యాక్సిమం అనేది ఆ షెల్ అంత మించి ఎక్స్ట్రా అనేది పట్టలే పెట్టలేము అనమాట. నెక్స్ట్ పీకి ఎంత ఉండాలండి? పీకి ఎంత అంటే మ్యాక్సిమం సిక్స్ ఉండాలి కదా, right. So maximum circle six. So P ఎక్కడ ఉంటే అక్కడ సిక్స్ అని రాయండి. సిక్స్, పీకు six electrons, six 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 six. Next డీకి వచ్చేసరికి టెన్ ఎలక్ట్రాన్స్ అనమాట. ఓన్లీ డి యొక్క ఆర్బిటాల్లో పది ఎలక్ట్రాన్స్ మాత్రమే ఉంటాయి. సో డి ఎక్కడ ఉంటే అక్కడ పది రాయండి. రైట్, ఇక్కడ ఉంది చూసినావా, డీకి వచ్చేసరికి పది. నెక్స్ట్ టెన్, ఓకేనా. ఇంకెక్కడ ఉంది డి? రైట్, ఇక్కడ కూడా ఉంది కదా టెన్ ఎలక్ట్రాన్స్. నెక్స్ట్ డి ఇక్కడ ఉంది టెన్, ఓకేనా. నెక్స్ట్ ఎఫ్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్ మాత్రమేనండి. సో ఎఫ్కి వచ్చేసరికి ఏంటిది? Fourteen electrons. So F ఎక్కడ ఉందండి? సో ఎఫ్ వచ్చేసరికి ఇక్కడ ఉంది ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్. సో ఎఫ్ వచ్చేసరికి ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్ అయిపోయిందండి, ఓకేనా. సో ఈ ట్రిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ మీరు ఏదైనా రాయండి, మీరు ఏ ఐఐటికి ప్రిపేర్ అవుతారా, సో మీరు గేట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారా, ఎన్టీపీసీ ప్రిపేర్ అవుతారా, whatever it's any competitive exams లా ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ చాలా చాలా కన్ఫ్యూజింగ్, చాలా ఇబ్బంది అనమాట, ఓకేనా. రైట్, చూడండి అమ్మా, ఇప్పుడు ఏమవుతుంది మనకి, నేను మళ్ళీ చెప్తాను ఒకసారి ఆర్డర్. ఎస్పీడిఎఫ్ రాయండి, ఫస్ట్ దాని కోడ్స్ ఇవ్వండి, వన్ టూ త్రీ ఫోర్ ఇవ్వండి. సో ఇలా రైట్ నుంచి తీసుకోవాలన్నమాట. ఇగో రైట్ నుంచి ఇలా తీసుకున్నప్పుడు ఎస్ వస్తుంది కదా, ఒక్కొక్క దాన్ని రెండు రెండు సార్లు రాయి, ఎస్ ఎస్ అయిపోయింది. నెక్స్ట్ రైట్ నుంచి వచ్చి ఎస్ తర్వాత పి కదా, సో it's తీసుకోవాలి, పిఎస్ అనేది రెండు సార్లు తీసుకోవాలి, పిఎస్ పిఎస్. తర్వాత డి కదా, డిపిఎస్ రెండు రెండు సార్లు, డిపిఎస్ ఒకసారి, డిపిఎస్ ఒకసారి. నెక్స్ట్ ఎఫ్డిపిఎస్ రెండు సార్లు, ఎఫ్డిపిఎస్ ఎఫ్డిపిఎస్ అయిపోయింది. సో ఒక్కొక్క దాంట్లో మాక్సిమం ఎలక్ట్రాన్స్ టూ ఎలక్ట్రాన్స్ కదా, సిక్స్ ఎలక్ట్రాన్స్ కదా, టెన్ కదా, ఫోర్టీన్ కదా, ఖతం. ఇక మీరు ఏ ఎలక్ట్రాన్స్ తీసుకుంటారా ఏదన్నా తీసుకోండి.
ఓకేనా? సో హీలియంకి ఎంత? రెండు కదా, సో వన్ ఎస్ టూ అనమాట. ఇదే ఆర్డర్ తోటి రాయాలి. రాసేటప్పుడు ఇక్కడి నుంచి సార్ ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. Electronic Configuration రాయాలంటే this is the starting point, this is the ending point, this is the ending point. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇది స్టార్టింగ్ ఇక్కడి నుంచే తీయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు కార్బన్ అనేది సిక్స్ అండి, సిక్స్ ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా, దానికి దానికి Electronic Configuration ఏంటంటే ఇలా రాసుకోవాలి. So one s two, two s two, so two p, ఇది సిక్స్ మ్యాక్సిమం ఉంటుంది కదా, కానీ నాకు రెండే కావాలకి టూ పీ టూ ఎనఫ్ అయిపోయింది అనమాట. సో అన్నిటికి వర్కౌట్ అవుతాయి, బట్ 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 ఎక్సెప్ట్ క్రోమియంకి కాపర్కి మాత్రం ఇది ఒక రూల్ అప్లికబుల్ కాదు. ఎందుకు అంటే చెప్తాను, అది కూడా చెప్తాను. యాక్చువల్గా ప్రతి రూల్ కూడా హూన్స్ రూల్ అనేది ఫాలో కావాలండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్ అడుగుతాడు ఏ యొక్క నియమం అండి, హూన్స్ రూల్. సో ఇక్కడ నేను రాస్తాను చూడండి, హుండు నియమం అంట, ఏమంటారండి, హూన్స్ రూల్ అనమాట. హెచ్యుఎన్డిఎస్, హూన్స్ రూల్ అనేది ఖచ్చితంగా ఫాలో కావాలి. సార్ ఏంటి సార్ ఈ హూన్స్ రూల్ అంటే, నువ్వు ఏదైతే నింపుతున్నావో ఎలక్ట్రాన్స్, లాస్ట్ టూ ఎలక్ట్రాన్స్ అనేది ఖచ్చితంగా హాఫ్ అయినా ఉండాలి, ఫుల్ అయినా ఉండాలి. సగం లేదుగా పూర్తిగా నిండిన ఉపకర్పరాల స్థిరత్వం అంటాం. అంటే చాలా మూలకాల పరిమాణంలో ఎలక్ట్రాన్ విన్యాసంలో ఏంటిది మనకి లాస్ట్కి వచ్చేసరికల్లా ఖచ్చితంగా ఉంటే హాఫ్ అయినా ఉండాలి ఆ ఎలక్ట్రాన్స్ రెండు వాటి యొక్క షెల్, లేదా ఫుల్ అయినా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, హాఫ్ అయినా ఉండాలి, ఫుల్ అయినా ఉండాలి. ఎగ్జాంపుల్కి తీసుకుందాం. ఎగ్జాంపుల్కి ఏం తీసుకుందాం మనం, ఫస్ట్ క్రోమియం తీసుకుందాం. సో క్రోమియం యొక్క అటామిక్ నెంబర్ ఎంత, ట్వంటీ ఫోర్. అటామిక్ మాస్ ఎలా కనుక్కోవాలో కూడా నేను చెప్పాను. సో అటామిక్ మాస్ ఎలా కనుక్కోవాలని బెస్ట్ ట్రిక్ చెప్పాను. సో మన యాప్లో ఉంది, అదేవిధంగా మన యొక్క ప్లే స్టోర్లో కూడా ఉంది చూడండి. విత్ ఇన్ సెకండ్స్లో వస్తుంది. నెక్స్ట్ క్రోమియంకి రాయాలి కదా, సో ఇరవై నాలుగు ఎలక్ట్రాన్స్ లెక్క పెట్టండి. ఇగో రెండు రెండు నాలుగు, సో పది పది పన్నెండు పద్దెనిమిది ఇరవై ముప్పై, ముప్పై అవుతుంది. నాకు ముప్పై వద్దు కాబట్టి ఓన్లీ ఎంతవరకు తీసుకోవాలి, one s two, two s two, two p six, three s two, three p six, four s two, three d. ఎన్ని తీసుకోవాలి, టెన్ అవసరం లేదు. ఏంటంటే ఇక్కడ పది పన్నెండు పద్దెనిమిది ఇరవై, ఓన్లీ నాలుగు మాత్రమే తీసుకుంటా. ఇక్కడ ఈ రెండింటిని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదేమో ఫుల్ ఉంది, కానీ ఇది ఆఫ్ లేదే, ఇది ఆఫ్ ఉండాలి. నేను ఏం చెప్పాను, ఆఫ్ హూన్స్ రూల్ ప్రకారం Electronic Configuration రాయాలంటే ఖచ్చితంగా లాస్ట్కున్న ఎలక్ట్రాన్స్ ఎలక్ట్రానిక్ విన్యాసం అనేది కాన్ఫిగరేషన్ ఖచ్చితంగా ఫుల్. ఇది ఫుల్ ఉంది, ఓకే, ఇది సాటిస్ఫై అయింది, కానీ ఇది సాటిస్ఫై కాలేదు. ఇలా మ్యాక్సిమం ఎంత, పది ఉంటే పదన్న ఉండాలి, ఐదన్న ఉండాలి. అప్పుడు ఏం చేస్తా అంటే షేరింగ్ చేసుకుంటది. అప్పుడు ఏమవుతుంది, ఇది four s one three d five. This is the correct అనమాట. This is the correct electronic configuration, the way of representation. This is the most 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 important. చాలా మందికి తెలియదు, చాలా మందికి ఎవరు చెప్పరు కూడా ఇంత డీటెయిల్గా, ఓకేనా? సో హున్స్ రూల్ ప్రకారం ఏంటంటే ఉంటే హాఫ్ అయినా ఉండాలి, ఫుల్ అయినా ఉండాలి. ఇప్పుడు చూడు, ఇది వన్, ఇది వన్ ఉంది అంటే ఇలా మాక్సిమం ఎలక్ట్రాన్స్ రెండు ఉండ ఉన్నాయి. సో ఉంటే ఒకటైనా ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, సాటిస్ఫై అయింది. ఇక్కడ మాక్సిమం ఎలక్ట్రాన్స్ పది ఉంటాయి, ఉంటే అదే ఐదన్న ఉండాలి, పదన్న ఉండాలి, ఎస్ సాటిస్ఫై ఉంది. So one s two, two s two, two p six, three s two, three p six, four s two, three d four రాదు. ఏమొస్తుంది, four s one, three d five. This is the correct order అనమాట, ఓకేనా? రైట్. నెక్స్ట్ అదేవిధంగా మనం ఏం చేద్దామంటే క్రోమియం కూడా రాద్దామండి. ఈ రెండు అనేది రూల్ ఫాలో కాదు, మిగతా అన్ని కూడా ఫాలో అవుద్ది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని రఫ్ చేసేసి వీటి ప్లేస్లో ఏం రాయాలండి నేను? So four s two three d five. So four s one three d five అని రాయాలి. So four s one three d five. ఓకేనా? ఇది కరెక్ట్ రూల్ అనమాట. నెక్స్ట్ కాపర్ అనమాట. మరి కాపర్ యొక్క అటామిక్ నెంబర్ ఎంత అని ఇరవై తొమ్మిది. So atomic mass with in సెకండ్స్లో కనుక్కోవాలంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ కూడా బెస్ట్ ట్రిక్స్ ఉన్నాయి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ కాపర్ ఇరవై తొమ్మిది కదా, మరి ఇరవై తొమ్మిది ఎలక్ట్రాన్స్ అంటే కౌంట్ చేయండి. ఇగో ఇక్కడ పది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై, ముప్పై, త్రీ డి టెన్ వరకు ముప్పై వస్తుంది. ఫస్ట్ అయితే రాయండి one s two, two s two, two p six, three s two, three p six, three p six, four s two, three d ten. మొత్తం ఎంత అయితే ముప్పై అవుతుంది, కానీ నాకు ఇరవై తొమ్మిదే రావాలి. రైట్. లాస్ట్ టూ ఎలక్ట్రాన్స్ తీసుకోండి, లాస్ట్ యొక్క టూ వేలెన్స్ సెల్స్ తీసుకోండి అమ్మా. ఇక్కడ ఫోర్ ఎస్ టూ ఉంది, ఓకే బాగానే ఉంది. ఇక్కడ త్రీ డి టెన్ బాగానే ఉంది, కానీ ముప్పై అవుతుందే. నాకు కేవలం ఎన్ని కావాలి? ఇరవై తొమ్మిదే కావాలి, తొమ్మిది తీసుకున్నా. మరి చూడండి ఇదేమో ఫుల్ సాటిస్ఫై అయింది, కానీ ఇది ఆఫ్ లేదే, ఉంటే ఫుల్ అయిన ఉండాలి, ఆఫ్ అయిన ఉండాలి. అప్పుడు ఏం చేస్తుందంటే ఇది ఆఫ్ రావడం కష్టం కదా, ఫుల్ పోవడానికి ఈజీ అనమాట. సో దీంట్లో నుంచి ఒక ఎలక్ట్రాన్ షేర్ చేసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఇది four s one three d ten. Yes, this is the correct electronic configuration for copper. ఈ నియమాన్ని ఏమంటామని ఎగ్జామ్లో ఎన్నోసార్లు అడిగిందండి, హుండ్స్ రూల్ అనమాట. ఎందుకంటే ఉంటే లాస్ట్ ఉన్న ఎలక్ట్రానిక్స్ షెల్ అనేది మనకి ఎలా ఉండాలి, ఉంటే ఆఫ్ అయిన ఉండాలి, ఫుల్ ఉండాలి. సార్ ఎందుకు సార్ ఇందాక నుంచి ఉంటే ఆఫ్ అయిన ఉండాలి, ఫుల్ అయిన ఉండాలి, ఏం అలా ఉంటే ప్రాబ్లం అంటే ఎస్ ప్రాబ్లం బాబు. ఏమవుద్దంటే దాని యొక్క స్టెబిలిటీ అనేది ఉండదు. స్టెబిలిటీ ఉండాలంటే ఒక ఎలక్ట్రాన్ అనేది ఖచ్చితంగా వాటి యొక్క లాస్ట్ వేలెన్స్ ఎలక్ట్రాన్ సెల్ అనేది ఖచ్చితంగా ఉంటే ఆఫ్ అయిన ఉండాలి, ఫుల్ అయిన ఉండాలి. ఇలా ఉండడం వల్ల వాటికి స్టెబిలిటీ ఉంటుంది అనమాట. స్టెబిలిటీ, స్థిరత్వం, కెమికల్ రియాక్షన్స్లో పాల్గొనే పని ఉండదు. హ్యాపీగా గవర్నమెంట్ జాబ్ కొట్టుకొని మంచిగా మన డ్యూటీ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో ఉండొచ్చు స్టెబిలిటీ ఉంటే. అదే అన్స్టెబిలిటీ అయితే జాబ్ రాకపోతే ప్రైవేట్ జాబ్ చేస్తాం. సాఫ్ట్వేర్లో ఏమన్నా ఇలాంటి ఏమన్నా సాఫ్ట్వేర్ కరోనా కోవిడ్ వస్తుందంటే అందరం ఉద్యోగాలు వదిలేసుకోవాల్సి వస్తుంది, రోడ్డు మీద పడాల్సి వస్తుంది. మరి మీరు స్టెబిలిటీ ఉండాలనుకుంటారా, అన్స్టెబిలిటీ ఉండాలి, స్టెబిలిటీ ఉండాలనుకుంటారా, అన్స్టెబిలిటీ ఉండాలనుకుంటారా, మీరే డిసైడ్ చేసుకోండి. సో అందుకే ఈ ఎలక్ట్రాన్స్ కూడా అమ్మో వద్దురా నాయన, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలనే ఉద్దేశంతో ఏం చేస్తుంది, ఇది స్టెబిలిటీ ఉండడానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఆ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి గల కారణమే హుండ్స్ రూల్ అంటాం. ఇప్పుడు అర్థమైంది కరెక్ట్ యొక్క కాన్ఫిగరేషన్ ఏమన్నామా ఇప్పుడు. సో కాపర్కి కరెక్ట్ యొక్క ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఇక్కడ four s one three d ten. ఓకేనండి. So this is the most most important configuration అనమాట. అర్థమైందా? I hope మీకు ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్స్ ఎలా రాయాలో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నానని. మీకు నిజంగా మన క్లాసెస్ ట్రిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే కిరణ్ స్టడీస్ యాప్ అనేది వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. సో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి బెస్ట్ ట్రిక్స్ చాలా ఉంటాయండి. సో పీరియాడిక్ టేబుల్లో కూడా బెస్ట్ ట్రిక్స్ ఉంటాయి అన్నమాట.
పీరియాడిక్ టేబుల్లా మీకు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి నుంచి పద్దెనిమిది ఒక గ్రూప్స్ గుర్తుపెట్టుకోవాలంటే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారండి. సో నేను చాలా బెస్ట్ ట్రిక్స్, చాలా ఫన్నీ ట్రిక్స్ తోటి ఎక్సలెంట్గా చెప్పడం జరిగింది. సో చాలా మంది స్టూడెంట్స్ కూడా లాస్ట్ మన టూ థౌసండ్ నైన్టీన్ నోటిఫికేషన్ కూడా చాలా మంది రైల్వే జాబ్స్ కూడా నా ఆధ్వర్యంలో రావడం జరిగిందండి. సైన్స్లో అయితే అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కాకపోయినా ఒక ట్వంటీ ఫైవ్కి ఎయిటీన్ టు ట్వంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది రండి. సో నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, మీకు బెస్ట్ షార్ట్ కట్స్ కావాలంటే ఇప్పుడే వీడియో డిస్క్రిప్షన్లో కిరణ్ స్టడీస్ అని చెప్పేసి మీకు మన యాప్ అనేది ఉంటుందండి, కిరణ్ స్టడీస్ యాప్. అది డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇది ఓన్లీ not only కెమిస్ట్రీలో బెస్ట్ ట్రిక్సే కాదండి, సో మీకు కంప్లీట్గా త్రీ డీ డయాగ్రామ్స్ తోటి మీకు విత్ పిక్టోరియల్ రిప్రజెంటేషన్ తోటి బయాలజీ క్లాసెస్ కూడా ఉంటాయండి, డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లేట్ చేయకోకుండా తీసుకుని, అది తక్కువ అమౌంట్కే ఉన్నాయి కాబట్టి ఓకేనా. సో నెక్స్ట్ క్లాస్లో బెస్ట్ ట్రిక్ తోటి మళ్ళీ కలుద్దామండి. Thank you.